నేను చెప్పినటువంటి మాటలు కానీ ఏదైనా సరే పూర్తిగా నాదే బాధ్యత, దీనికి ఎవరి బాధ్యత లేదు. ఒకవేళ దీంట్లో చెప్పింది ఏదైనా తప్పుండి ఎవరి మనసును బాధపడితే అది కావాలని చేసింది కాదు, అది కేవలం నా ఒపీనియన్ చెప్పే కాన్సెప్ట్లో చేసింది. ఒకవేళ అలా ఎవరైనా బాధపడినా ఎవరైనా హర్ట్ అయినా I'm very sorry, నేను ఎవరిని బాధ పెట్టాలని చెప్పట్లేదు, నా ఒపీనియన్ మాత్రం షేర్ చేసుకున్నాను. If you accept with me I'm fine, if you don't accept with me it's double fine, తప్పేం లేదు. నేను చెప్పే ప్రతి దాన్ని మీరు ఖండించవచ్చు, ప్రతి దాన్ని మీరు విభేదించవచ్చు, you have full right. Hi Seenu.
Sir నమస్కారం సార్.
నమస్కారం నమస్కారం. ఎవరి కాదు జాగ్రత్త పడిపోతాడు. సో ఎదవ లైఫ్
సార్ కానీ షేక్ హ్యాండ్ దగ్గర నుంచి అంటే నమస్కారం నుంచి షేక్ హ్యాండ్కి వచ్చాను, షేక్ హ్యాండ్ నుంచి మళ్ళీ నమస్కారంకి వచ్చాను సార్. తిప్పి కొడితే మళ్ళీ ఇక్కడ ఉన్నాను సార్. సార్ అయితే ఇప్పుడు సైన్స్ గురించి మీరు ఎంతో కొంత అవగాహన తెచ్చుకొని చాలా విషయాలు చెప్పారు సార్. ఇప్పుడు సైన్స్ తెలియని వాళ్ళు లేకపోతే సైన్స్ మీద అవగాహన లేని వాళ్ళు వీళ్ళందరూ ఏంటంటే దీని అంతా ఒక వాదన ఉంది సార్, ఇలా దేవుడు క్రియేట్ చేశారనో లేకపోతే మొత్తం ఎవల్యూషన్ అంతా మనిషి కోసం ఈ జీవరాశులన్నీ దేవుడే క్రియేట్ చేశాడని వాళ్ళ వాదన వాళ్ళకు ఉంది సార్, దేవుడు నమ్మేవాళ్ళు.
మనిషి కోసం ఇవన్నీ దేవుణ్ణి నమ్మేవాళ్ళు
సో ఇది మీరు ఎంతవరకు ఏకీభవిస్తారు?
అసలు చాలా అది దుర్మార్గమైనటువంటి మోస్ట్ స్టూపిడ్ ఆర్గ్యుమెంట్. అసలు భూమి భూమికి మనిషి కోసం దేవుడు భూమిని సృష్టించలేదు. దేవుడిని నమ్మేవాళ్ళు దేవుడిని నమ్మేవాళ్ళు అందరూ మనిషి కోసమే భూమిని సృష్టించాడు, సర్వజీవరాశులు మనిషి తినడానికే కదా కాదు. అది మోస్ట్ ఈగోయిస్టిక్ ఆర్గ్యుమెంట్, అది చాలా అహంకారపూరితమైన ఆర్గ్యుమెంట్. నువ్వు ఇవాళ చెప్పే ఏ పురాణాలైనా ఏ మతాలైనా ఏదైనా మనిషి పాయింట్ ఆఫ్ వ్యూలో మారుతాయి తప్ప ఎంటైర్ యూనివర్సల్ మన భూమి భూమి పరంగా ఆలోచించిన కనీసం మిగతా జీవరాశుల పరంగా ఏ ఒక్క మతం కానీ ఏ ఒక్క శాస్త్రం కానీ ఏ I mean ఏ ఒక్క మతం కానీ ఏ శాస్త్రం ఏ దేవు దేవుడి భక్తులు కానీ ఎవరు మాట్లాడారు, అన్నీ మనిషి ప్రకారమే, అన్నీ మనుషుల ప్రకారమే. నేను మనిషిగా
కానీ అన్ని మతాలు ఉన్నాయి కదా సార్, చెట్లు పూజించమంటారు, జంతువులు పూజించమంటారు.
కాస్తో కూస్తో హిందూయిజంలో ఆ మాట ఉంది, కొంచెం యానిమల్ని పూజించమని, యానిమల్స్ చెట్లు పుట్ల మీద కొంచెం నమ్మకం ఉంది. అదేంటి కొంచెం హిందూ మతం అనేది కొంచెం బ్రాడర్ అవగాహన కలిగిన మతం. కానీ ఎట్ మన హిందూ మతంలో కూడా చాలా లోట్లు ఉన్నాయి. కానీ అవన్నీ అసలు మనిషి కోసం మాత్రం భూమి పుట్టలేదు. సో అది దేవుణ్ణి అని దేవుడు అనే కాన్సెప్టే రాంగ్ కాన్సెప్ట్ నాకు తెలుసు. I don't believe in God నీకు చెప్పాను నేను. దేవుడు అనేది మనం కన్వీనియన్స్ కోసం మనం తయారు చేసుకున్నాం అసలు. అసలు దేవుడు అనేది ఎందుకు పుట్టింది అనేది నేను ఊరికే ఆలోచించాను. దేవుడు అనేది ఎందుకు పుట్టిందంటే అంటే దేవుడు అనే కాన్సెప్ట్ నాకు అందుకని దేవుణ్ణి నేను మతాల్ని దేవుణ్ణి తిట్టను. ఎందుకంటే తిట్టానంటే నేను ఏదన్నా ఒకరిని తిట్టానా లేకపోతే ఒకరిని విమర్శించినా ఎప్పుడు విమర్శిస్తావు నువ్వు? నేను నువ్వు నేను నిన్ను విమర్శించినా, నువ్వు నన్ను విమర్శించినా ఎప్పుడు విమర్శిస్తావు? లేకపోతే నువ్వు నన్ను మెచ్చుకున్నా, నేను నిన్ను మెచ్చుకున్నా, నువ్వంటూ అనే ఒక వ్యక్తి ఓకే ఒక ఉనికి ఉండాలి. అప్పుడు నన్ను తిట్టాలనుకో, నేను ఒక ఉనికి ఉండాలిగా. సో నేను దేవుణ్ణి తిట్టినా లేకపోతే దేవుణ్ణి విమర్శించినా ఊయవరు నేను నమ్మను కాబట్టి అసలు విమర్శ కూడా చేయను, because there is no God to be criticized.